ప్రేమలో ఫెయిల్ అవ్వడం అంటే దేవుడు నీపై కోపం పెట్టుకున్నట్టు కాదు, అది నీ జీవితంలో ఒక అధ్యాయం మాత్రమే ముగిసిందన్నమాట. మనం పడిపోయే చోట జీవితం లేచే అవకాశం దాచిపెట్టి ఉంటుంది. ప్రేమలో ఫెయిల్ అయితే మనలో చాలామంది మొదటగా అడిగేది ఒకటే, ఎందుకు నాకే ఇలా జరిగింది, నేనేం తప్పు చేశాను అని. కానీ అసలైన ప్రశ్న ఇది కాదు. నిజమైన ప్రశ్న ఏంటో తెలుసా? ఇది నాకు ఏం నేర్పడానికి వచ్చింది? ఎందుకంటే ప్రేమలో ఫెయిల్ అవ్వడం అనేది దేవుడిచ్చిన కష్టం కాదు, ఆయన ఇచ్చిన అవగాహన. ఎన్నోసార్లు మనం ఒక మనిషిని జీవితమంతా ఇచ్చేస్తాం. మన కలలు, భవిష్యత్, శక్తి, మన సమయాన్ని మొత్తం వాళ్ళకి అంకితం చేస్తాం. కానీ దేవుడికి ఒక విషయం బాగా తెలుసు, నీ హృదయం ఎంత విలువైనదో, నీవు భవిష్యత్తులో ఎంత పెద్ద వ్యక్తి అవ్వవచ్చునో. అందుకే నీ లక్ష్యానికి అడ్డుగా నిలిచే వ్యక్తిని నీ దగ్గర నుంచి తీసేసి నీ దారిని క్లీన్ చేస్తాడు. ప్రేమలో ఫెయిల్ అవ్వడం ముగింపు కాదు, ఇదే స్టార్టింగ్ పాయింట్. నీ అసలు శక్తిని కనుక్కోవడానికి వచ్చిన గడియారం. ఎందుకంటే ప్రేమలో సక్సెస్ అయిన వాళ్ళంటే ఇద్దరు మనుషులు కలవడం, ప్రేమలో ఫెయిల్ అయిన వాళ్ళంటే ఒక మనిషి తనని తాను కనుక్కోవడం. ఫెయిల్ అయితే చావాల్సిన పని లేదు, ఎందుకంటే చావడానికి వచ్చిన వాళ్ళు అయితే ఈ ప్రపంచాన్ని మార్చుండరు. ఈ ప్రపంచాన్ని మార్చింది ప్రేమలో, కలల్లో, ప్రయాణాల్లో, కష్టాల్లో పడిపోయిన వాళ్ళే. కానీ వాళ్ళు ఒక పని చేశారు, మళ్ళీ లేచారు. నీ హృదయం బద్దలైందా? అది నిజానికి నీ పాత హృదయం చచ్చిపోయింది, కొత్త హృదయం తయారవుతుంది, బలమైనది, అర్థం చేసుకున్నది. ఈ జనరేషన్లో ఇప్పుడున్న రోజుల్లో ప్రేమలో పడిపోవడం చాలా ఈజీ. కానీ ప్రేమలో పడిపోయి లేచేవాళ్ళు ఎంతమంది? నువ్వు ఆ కొద్ది మందిలో ఒకరిగా ఉండాలి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ప్రేమలో ఫెయిల్ అవ్వలేదు. నీ జీవితంలో ఫెయిల్ అయ్యే మనుషులను దేవుడు తొలగించాడు. ఈరోజు నువ్వు ఏడుస్తున్న చోట రేపు నువ్వు నవ్వుతావు. ఈరోజు నువ్వు ప్రశ్నలు అడుగుతున్న చోట రేపు నువ్వు సమాధానంలా మారుతావు. ఈరోజు నువ్వు ఒకరి కోసం బ్రేక్ అయితే రేపటికి నువ్వు 100 మందికి ఇన్స్పిరేషన్ అవుతావు. మనిషి ప్రేమలో ఉన్నప్పుడు తన గుర్తింపుని కూడా ఎదుటి వారికి అద్దెకిస్తాడు. వాళ్ళే ప్రపంచం అవుతారు, వాళ్ళే భవిష్యత్ అవుతారు, వాళ్ళే ఊపిరవుతారు. అప్పుడు వాళ్ళు వెళ్ళిపోతే ఏమవుతుంది? నీ లోపల ఖాళీ కాదు, అంధకారం పుడుతుంది. ఎందుకంటే మనం వాళ్ళ మీద కాదు, మన మనుగడనే వాళ్ళ మీద ఆధారపెట్టేశాం. కానీ ఇక్కడే దేవుడు ఒక గేమ్ ఆడతాడు. నిన్ను శాశ్వతంగా బలహీనుడిగా చూడడం ఆయనకి ఇష్టం ఉండదు. అందుకే ఆ మోసాన్ని, తప్పు ప్రేమని, ఆ డూప్లికేట్ దాన్ని ఒక్కసారి విరగ్గొట్టి నీకు అసలు నిజాన్ని చూపిస్తాడు.
ప్రేమలో ఫెయిల్ అవ్వడం సాధారణంగా అనిపించినా స్పిరిచువల్గా అది ఒక శుద్ధి ప్రక్రియ. బంగారాన్ని శుద్ధి చేయాలంటే అగ్నిలో వేస్తారు. ఆ తాపం లేకపోతే దానికి అస్సలు విలువ ఉండదు. అలాగే నీ హృదయం కూడా శుద్ధి అవ్వాలి ఈ బాధలో కాలినప్పుడే. అందుకే గుర్తుపెట్టుకో, నువ్వు బాధపడుతున్నావంటే దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు, నిన్ను కొత్తగా తయారు చేస్తున్నాడు. ప్రేమలో ఫెయిల్ అయిన తర్వాత నిజంగా ఒక అద్భుతం జరుగుతుంది. ఏంటో తెలుసా? నువ్వు మొట్టమొదటిసారి నీ వైపు నువ్వే తిరిగి చూస్తావు. ఇంతకాలం నీ ప్రేమ, నీ టైం, నీ శక్తి, నీ ఆలోచనలు అన్నీ వాళ్ళ చుట్టూనే తిరిగాయి, వాళ్ళకి అంకితం చేశావు. ఇప్పుడు ఈ మౌనంలో నువ్వు నిన్ను ఎదుర్కొంటావు. ఈ ఫేజ్ చాలా బాధగా ఉంటుంది, కానీ ఇదే నిజమైన జాగృతి. ఎందుకంటే ఇక్కడ నువ్వు ఒక విషయం తెలుసుకుంటావు, నేను కూడా ఒక వ్యక్తిని, ఒకరి మీద ఆధారపడి బతకడానికి నేను పుట్టలేదు అని. ఒక ప్రశ్న వేసుకో, నువ్వు ఈ బాధలో కూర్చొని ఏం లాభం? బాధ ఒక విషం లాంటిది, దాన్ని మింగేస్తే నిన్నే చంపేస్తుంది. కానీ దాన్ని శక్తిగా మారిస్తే ఈ ప్రపంచాన్నే కుదిపేస్తుంది. చాలా గొప్ప వ్యక్తుల కథలు ఒక్కసారి చూడు, వాళ్ళ జీవితాల్ని తవ్వి చూడు, ఎవరినైనా అడిగి చూడు, వాళ్ళకంతటి బలం ఎక్కడి నుంచి వచ్చింది నీకు తెలుసా? ప్రేమలో ఫెయిల్ అయిన చోట నుంచే. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఆగలేదు, అక్కడి నుంచి మొదలు పెట్టారు. నువ్వు కోల్పోయింది ఒక మనిషిని కాదు, నీ జీవితంలో ఒక తప్పుడు అధ్యాయాన్ని. దేవుడు నీకు ఒక పేజీ చింపాల్సి వచ్చింది, అందుకే మిగతా పుస్తకం మంచి కథగా మారుతుంది. ఇప్పటి నీ బాధ నీ భవిష్యత్తుకు ఇన్వెస్ట్మెంట్. ప్రతి కన్నీటి చుక్క నీ లోపల ఒక కొత్త శక్తిని పెంచుతుంది. ఆ రోజు నువ్వే అంటావు దేవుడికి, నన్ను వదిలి వెళ్ళిపోవడం నా జీవితంలో జరిగిన best thing, thank you lot అని. ఇది ముగింపు కాదు, నీ నిజమైన ఆరంభం. నిన్ను వదిలి వెళ్ళినవాడు నీ గమ్యానికి సరిపోలేదు. నీ దారి ఇంకా ఉంది, నీ సమయం ఇంకా ఉంది. మరొకసారి దేవుడికి కృతజ్ఞత చెప్పు, ఎందుకంటే ఇది నీ జీవితాన్ని కరెక్ట్ దారి చూపించిన సంకేతం. నిజానికి ప్రేమలో ఫెయిల్ అయ్యాక వచ్చే బాధ వాళ్ళ కోసం కాదు, నీ మీద నీకొచ్చే కోపం. నేనెందుకు ఇంతగా నమ్మాను, నేనెందుకు ఇంతగా దిగజారాను, నేనెందుకు నన్ను ఇంత తక్కువ చేసుకున్నాను అని. ఇవే నిన్నెక్కువ కాల్చేవి, వాళ్ళు కాదు. ఎందుకంటే ప్రేమ పోవడం కంటే నీ విలువ పోవడం ఎక్కువగా బాధేస్తుంది. ప్రేమలో ఫెయిల్ అవ్వడం ఓటమి కాదు, అది ఒక శస్త్రచికిత్స. విషం ఉన్న భాగాన్ని కత్తిరించే ప్రక్రియ. బాధ ఉంటుంది, రక్తం ఉంటుంది, కానీ ఆపరేషన్ పూర్తయ్యాక శరీరం బ్రతికే అవకాశం వస్తుంది. నీ జీవితంలో కూడా నిజానికి ఇదే జరిగింది. నీ ఆనందాన్ని పీల్చేసే సంబంధాన్ని సైలెంట్గా దేవుడు కట్ చేశాడు. ఇప్పుడు ఒక ప్రశ్న, నువ్వు వాళ్ళకి ముందు ఎలా ఉన్నావు? నీ కలలు, నీ లక్ష్యాలు, నీ గుర్తింపు, ఇప్పుడు అవన్నీ నువ్వు తిరిగి సంపాదించుకోవాలి. ఇది రివెంజ్ కాదు, రీస్టోరేషన్. నిన్ను నువ్వే తిరిగి స్థాపించుకునే టైం.
నువ్వు ప్రేమలో ఫెయిల్ కావలేదు, నువ్వు ఒక తప్పు కథ నుండి బయటపడ్డావు. ప్రతి ఒక్కరికి ప్రేమ దొరుకుతుంది, కానీ తనని తాము దొరికించుకున్న వాళ్ళు కొద్ది మందికే అవుతుంది. ఈ రోజు నుంచి నిన్ను నువ్వు తిరిగి పరిచయం చేసుకో. ఎందుకంటే నువ్వెవరి కోసమో కాదు, నీ జీవితం కోసమే నువ్వు పుట్టినవాడివి.